వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇప్పుడే కలుపుకోండి. మెత్తగా కాకుండా ఉంటాయి అటుకులు, బిరుసు అయిపోతాయి. కొంచెం మనకి మెత్తగా పడినా కానీ బిరుసు ఉంటాయి అన్నమాట ఉప్పు వేసి కలిపితే. దీనిలోనే చింతపండు రసం కూడా పిండేసుకోండి. కొంచెం మెత్తగా అయిపోయినాయండి, పిండుకోండి రసము. ఇలా చింతపండు రసం అంతా పిండుకోండి. పిండుకున్న తర్వాత అంతా కలిపేసేయండి. కలిపితే కొంచెం బిరుసుగా ఉంటాయి అన్నమాట అటుకులు, బిరుసు పడతాయి. పోపు వేసుకోండి. శనగపప్పు, పోపు, శనగపిండి, శనగపప్పు వేసుకోండి. ఉల్లిగడ్డలు కడిగి అంత బాగా కలిపి కరివేపాకు, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకున్నానండి నేను. అంతా కడిగి ఉల్లిగడ్డ అనేది మెతువుగా ఉడకాలండి. స్లో స్లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ట్రాన్స్పరెంట్ వచ్చే వరకు వేయించుకోండి. అటుకుల ఉప్మా అంటారు, అటుకుల పులిహోర అంటారు, అటుకుల పులిహోర అంటారండి, అటుకుల ఉప్మా అంటారు. చింతపండు వేసి నువ్వుల పొడి వేస్తే అటుకుల పులిహోర. కడిగి ఉప్పు వేసుకొని, ఉప్పు దీనిలో కొంచెం అటుకులలో వేసినాను, మిరపకాయలకు కొంచెం ఉప్పు వస్తుంది. కారం వేసుకోండి. కారం వేసుకోవాలండి. కారం మగ్గాలండి. ఉల్లిపాయల్లో ఉల్లిపాయ తర్వాత వేసినాం కదా, కారం అనేది బాగా మగ్గించుకోవాలి. మగ్గిపోవాలండి దీనిలో బాగా. కొంచెము మెత్తగా ఉంటుందండి అటుకుల పులిహోర, మెత్తగా చేసుకోవాలి, బాగుంటుంది అనమాట.
బాగా మగ్గించుకోండి. ఇప్పుడు అటుకులు వేసుకుందామండి. ఇప్పుడు టూ మినిట్స్ బాగా మగ్గాలండి ఆయిల్లో. ఉల్లిగడ్డల తర్వాత ఉల్లిగడ్డలు ఉడికినాక కొంచెం కారం బాగా వేసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు టూ మినిట్స్ అయ్యింది కదా, ఇప్పుడు నేను చింతపండు కలుపు పెట్టుకున్న అటుకులు వేసి మగ్గిస్తా మగ్గిస్తామండి. వేసుకున్నాను కదండి, పెన్నంలో వేసుకున్నాక అంతా కలుపుకొని ఇట్లా మగ్గించుకోవాలన్నమాట. కింద అడుగు అంటకుండా ప్లేట్ వేసుకోవాలండి. నేను ప్లేట్ వేసుకుంటాను. మగ్గిపోయిందండి అటుకుల పులిహోర, పొడి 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 అయిపోయిందండి. చూడండి, అటుకుల టిఫిన్, అటుకుల పులిహోర తయారైందండి. హాయ్ బాయ్ అండి. Like stay like share subscribe. Thank you for watching. Like share subscribe. Bye. చూడండి, మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేసుకొని అటుకుల పులిహోర చాలా బాగుంటుంది. ఇలాగే ఉండాలండి, మళ్ళీ పొడి పొడి కూడా ఉండకూడదు, ఇలాగే ఉండాలి. కొద్దిగా కొద్దిగా ఐదు నిమిషాలు కొంచెం ఎక్కువ నానబెడితే అటుకులు బాగుంటుంది అనమాట.